నమస్తే అండి, మీ పేరు?
నా పేరు Naraharisetti Jyothi, Bezawada bar association joint secretary, advocate.
ఇప్పుడు ఫస్ట్ టైం సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు. సో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఇక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా బోండా ఉమ గారిని తట్టుకొని వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు గెలుస్తారంటారు?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు ఎవరు తీర్చలేదు. అది ఒక్క మా వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నయ్యే క్లియర్ చేయగలరు. ఎట్ I time clear చేస్తారు. ప్రతి ఇంటికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడైతే సమస్య ఉందో అక్కడ అక్కడికే ఫోనులు చేసి ప్రాబ్లం క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు గడప గడపలోనే ఆయన క్లియర్ చేస్తున్నారంటే ఆయన ఎమ్మెల్యే అయ్యాక ఇంకెంత క్లియర్ చేస్తారో ప్రజలే ఆలోచించుకోండి. ఇప్పుడు గడప గడపకి వెళ్ళి ప్రతి సమస్య, కార్పొరేషన్ సమస్య కానీ, కాలువ సమస్య కానీ, దోమల సమస్య కానీ అక్కడికక్కడే ఫోన్ చేసి కార్పొరేషన్ వాళ్ళు పిలిపించి క్లియర్ చేయించిన మనిషి రేపు గెలిస్తే ఈ సెంట్రల్ అంతా ఒక ఉద్యానవనంలాగా ఉండదు. అంటే మనం రూపురేఖలన్నీ మారిపోతాయి. అంత గొప్పగా డెవలప్మెంట్ చేస్తాడు వెల్లంపల్లి అన్నయ్య. వెస్ట్ కాన్స్టిట్యూషన్లో ఇంత ఎంతైతే డెవలప్ చేశాడో దానికి రెండింతలు ఈ సెంటర్ని డెవలప్ చేస్తారని మాకు నమ్మకం ఉంది వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నయ్య గారి మీద.
ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారి గురించి వ్యక్తిత్వంగా చెప్పాలంటే ఏమని చెప్తారు మీరు?
వ్యక్తిగతంగా అంటే ఆయన ఒక మంచి వ్యక్తి, చిన్నప్పటి నుంచి మంచి భావాలు, ప్రజలు ప్రజలకు ఏదో చెయ్యాలని ఆయన తపంతో ఈ పాలిటిక్స్కి వచ్చారు. అలాగే ఆయన మా నిలబెట్టుకున్నారు.
సో మొత్తానికి అయితే ఇక్కడ ఖచ్చితంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలుస్తారంటారు.
వెల్లంపల్లి గారు గెలుస్తారు. మనకి డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు దాకా వచ్చిన వాళ్ళు ఎవరు ఏం చేయలే, ఆయన వల్ల డెవలప్మెంట్ జరిగిద్ది. ఎందుకంటే మీరు వెస్ట్ కాన్స్టిట్యూషన్ తీసుకోండి, ఎంత డెవలప్మెంట్, రోడ్లు వేసారా, స్ట్రీట్ లైట్స్ పెట్టారా, వాటర్ ప్రాబ్లం ఉన్న నిమిషాల మీద తేల్చారు, డ్రైనేజీ సమస్యలు ఉన్నా తేల్చారు. అలాగే ఇక్కడ కూడా ఏ సమస్యలు ఉన్నా నిమిషాల మీద చేస్తారు. అది గడప గడపకు కూడా వచ్చిన ప్రజలకి తెలుసు, చూశారు కాబట్టి వాళ్ళు కూడా మాకు వెల్లంపల్లి గారు చేస్తారని మాకు నమ్మకం ఉందని వాళ్ళంతటి వాళ్ళే చెప్తున్నారు. మేము వెల్లంపల్లికే ఓటేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి గడప గడపకి వెళ్తే అదే చెప్తున్నారు. మాకు ఇలా సమస్యలు ఉన్నాయన్నా నువ్వు తీర్చాలంటే అమ్మ నేను తీరుస్తాను, మీకు ఎప్పుడూ అందుబాటులో ఉన్నానని ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు. అలాగే మన మన్నయ్య చెప్పాడంటే చేసి చూపిస్తారు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, మాది ముప్పై రెండో డివిజన్ అండి. నా పేరు దొడ్డి స్వరూప. మాకు సంక్షేమ పథకాలన్నీ ఇచ్చారండి సారు. ఎప్పుడు సారే రావాలని మా నమ్మకం అండి.
ఎందుకు వెల్లంపల్లి గారే రావాలనుకుంటున్నారు మీరు?
అంటే ఆయన అందరూ చేసే పనులు చేసే వ్యక్తి అండి. మంచి పనులు చేస్తారు. ఎవరన్నా పేదవాళ్ళకి సహాయం చేయటం కానీ, గబుక్కున నేను ఉన్నానని రావడం కానీ చేస్తారండి. అందుకని వెల్లంపల్లి గారు రావాలనుకుంటున్నామండి.
పేదలను పట్టించుకుంటాడు ఆయన?
పట్టించుకుంటారు సార్.
అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ పట్టించుకోకుండా ఉండడం అలాంటివి ఏమన్నా?
అదేం లేదయ్యా, ఎన్నికలు అయినా పట్టించుకుంటారు. ఎప్పుడు ఎన్నికలు లేకపోయినా పట్టించుకున్నారయ్యా. అది
ఇప్పుడు ఆయన అంతకుముందు పశ్చిమలో ఐ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేశారు కదా, అక్కడి ప్రజలు ఈయన పైన సంతృప్తిగా ఉన్నారా?
అవును, ఉన్నారయ్యా. ఎవరిని అడిగినా చెప్తున్నారు వెల్లంపల్లి సార్ మంచోరని అయ్యా. అది
అంటే ఇక్కడికి రావడం వల్ల మెయిన్గా ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఈయన రావడం వల్ల అవి తీరుతాయని మీరు ఏమనుకుంటున్నారు? ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా ఉన్న సమస్యలు ఏంటి అసలు ఇక్కడ?
జరుగుతాయ్యా. ఇప్పుడున్న ప్రాబ్లాలు అయ్యే డ్రైనేజీ ప్రాములు, రోడ్లు ప్రాబ్లం అవన్నీ సరి చేస్తారు అయ్యా.
వెల్లంపల్లి గారు రావడం వల్ల మాకు మంచి జరిగిద్ది అయ్యా. అది.
సరే, నమస్తే అమ్మా, మీ పేరు?
తోట భువనేశ్వరి.
తోట భువనేశ్వర్. వెల్లంపల్లి గారి గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా అసలు?
మంచి వ్యక్తి అండి, అన్నీ చేస్తారు, అన్నీ చేస్తాను మాట ఇచ్చారండి.
ఉమ్. ఉమ్. అంటే ఆయన మాట ఇస్తే నిలబడే వ్యక్తేనా?
నిలబడే వ్యక్తి, చేస్తారు.
ఇప్పుడు
ముందు ముందు వన్ టౌన్లో చేశారంట, అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, బాగా చేస్తారు సార్ గారు అని చెప్పారండి.
వ- అంటే వన్ టౌన్ ప్రజలు చెప్పారా ఈయన బాగా చేస్తారు?
చెప్పారండి, చెప్పారు.
ఉమ్.
నేను వన్ టౌన్ సరుకులకి వెళ్తా ఉంటాను, నేను టిఫిన్ వేస్తాను, అక్కడ వాళ్ళు చెప్పారండి బాగా చేస్తారు, ఇప్పుడు మీ డివిజన్కి వచ్చారంటగా అన్నారు.
ఆ. ఉమ్.
అవును, మా డివిజన్కి వచ్చారంట, బాగా చేస్తారు, మీకు ఏ సహాయం కావాలంటే చేస్తారు అన్నారు.
ఉమ్.
నాకు పెన్షన్ కూడా డోర్ టు డోర్ వస్తుందని. జగనన్నే రావాలి, వెల్లంపల్లి గారే రావాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.
Thank you.